తిరుపతి జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం విమానాశ్రయం ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని హైవే మొబైల్ వాహనాలకు ఆధునిక బ్రీత్ అనలైజర్ పరికరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ జిల్లాలో అధికంగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, డ్రంక్ అండ్ డ్రైవ్కు పాల్పడవద్దని ప్రజలను ఆమె కోరారు. ప్రజల భద్రతే ప్రభుత్వ ధ్యేయమని ప్రతి టోల్గేట్ వద్ద బ్రీత్ అనలైజర్తో పరీక్షలు నిర్వహించి ప్రమాదాల నివారణకు కృషి చేయబడుతుందని తెలిపారు.
తిరుపతి జిల్లా పోలీస్ అదేవిధంగా కలెక్టర్ గారు కలిపి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా అక్కడ యాజ్ హోమ్ మినిస్టర్గా నన్ను, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారిని, ఎండోమెంట్ మినిస్టర్ గారు మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనల పట్ల ఒక అవగాహన కల్పించడానికి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు నివారించడం చేయడానికి వచ్చి మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన తిరుపతి అంటేనే చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చే వెళ్ళే ఏరియా. అరౌండ్ ఒక పది జాతీయ రహదారులు, పదమూడు రాష్ట్ర రహదారులు ఉన్న ఈ సిటీలో చాలా మంది లాస్ట్ వన్ ఇయర్ నుంచి చూసుకుంటే ఒక పదిహేను వందల మంది గాయపడమే కాకుండా సుమారుగా ఐదు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. Because of చాలా మంది ఏంటంటే తిరుపతి దర్శనానికి రావడం, ఓవర్ కెపాసిటీతో రావడం, అదేవిధంగా రెస్ట్లెస్గా రావటం, నైట్ అంతా ప్రయాణం చేసి రావటం ఒక ఎత్తు అయితే, సెకండ్ అదర్గా మనం ఆలోచిస్తే చాలా ఎక్కువ మంది డంక్ అండ్ డ్రైవ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు చనిపోవటం. ఇంకొకటి ఏంటంటే హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ చాలా మంది చనిపోయిన పరిస్థితి కూడా, హెల్మెట్ లేకుండా చనిపోయిన పరిస్థితి. అంటే అసలు వీళ్ళందరూ ఎన్ని ఎందుకు ఇలా చనిపోతున్నారు, ఎందుకు రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ మంది చనిపోయి ఎక్కువ మంది గాయపడుతున్నారని ఒక అనాలిసిస్ కూడా తీసుకొని గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా అనాలిసిస్ తీసుకొని ఒక త్రీ స్టేజెస్గా దీన్ని నిర్మూలించాలి, దీన్ని అరికట్టాలి అని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తాం. దానిలో భాగంగానే ఈరోజు బ్రీత్ అనలైజర్స్ని సుమారుగా ఒక పది ట్వంటీ ఫైవ్ బ్రీత్ అనలైజర్స్ని ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించడం, ఒక ten safety twenty five safety vehicles వెహికల్స్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి టోల్ గేట్ దగ్గర కూడా ఈ వెహికల్స్ అదేవిధంగా బ్రీత్ అనలైజర్స్తో కంపల్సరీగా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్లు, ఎస్పీ సుబ్బరాయుడు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.